కార్తీక మాసం చివరి రోజైన ఇవాళ choutuppal లో మా సోదరులు గట్టు శంకర్ వారి ఆధ్వర్యంలో punyalingeswara swamy క్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం, అన్ని లింగాలు ఒకే చోట దర్శించుకోవటం నాకు తెలిసి మా సోదరుడు రాజ్ కుమార్, గట్టు శంకర్ ఇద్దరు నాకు ఇచ్చినటువంటి ఒక స్వామి బ్లెస్సింగ్స్గా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే ఒకే చోట అన్ని జ్యోతిర్లింగాల్ని ఒకే చోట దర్శించుకోవటం అనేది కార్తీక మాసం చివరి రోజున ఇది కేవలం స్వామి వేసిన భిక్ష. మాణిక్యాంబ సమేతంగా. మీ అందరికీ ఐడియా ఉందో లేదో, నన్ను కన్న నా తల్లి మా అమ్మగారి పేరు మాణిక్యాంబ. నా మాణిక్యాంబ నా చిన్న వయసు 9వ వయసులో మా అమ్మ నన్ను బెజవాడ దుర్గమ్మకే, అంటే ఈవిడికే మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయింది. ఈవిడ చూసుకుంటానులేండి నన్ను, ఏం పర్లా. కానీ ఇవాళ జరిగిన ఈ విషయం నేనైతే చాలా ఆశ్చర్యపోతున్నాను, చాలా ఆశ్చర్యపోతున్నాను. శంకర్, మీరు చేశారు ఇది, కానీ ఇది ఎక్కడైనా ఉందా అనంటే నా జీవితంలో నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే చోట తీసుకొచ్చి అందులో మనం కొన్ని వెళ్ళగలం, కొన్ని కారణాంతరాల వల్ల కొన్ని వెళ్ళలేం మనం. అయితే నేను ఒకటి అతనికి ఇచ్చే క్రెడిట్ ఏంటో తెలుసండి, ఇది స్వామి నిన్ను సెలెక్ట్ చేసుకున్నారు.